మాధురి గారు ఎలిమినేటెడ్. సో అది అందరికీ తెలిసిన న్యూస్. అంటే మనకి సాటర్డే ఎలిమినేషన్ అనేది సండే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కల్లా అందరూ తెలుస్తున్నట్టే ఆ, మనకు కూడా తెలిసింది ఏంటంటే మాధురి గారు ఎలిమినేటెడ్. సో దీని యొక్క ఆ, ఏమంటారు ఎఫెక్ట్ ఎలా ఉంటుంది తనూజ గారు అండ్ టీం మీద అనేది కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది. సో ఇప్పటివరకు తనూజ గారికి కొన్ని విషయాలలో, సో ఎస్పెషలీ మొన్న ఆ డ్యాన్స్ ఆడుతున్నప్పుడు క్యాప్టెన్సీ షిప్ కోసం తనూజ గారు అండ్ దివ్య గారి మధ్యలో పోటీ జరుగుతున్నప్పుడు సో మాధురి గారు ఆ, తనూజ గారికి ఎలాంటి మోరల్ సపోర్ట్ ఇచ్చారు ఏంటి అనేది మనం అందరం చూసాం. సో తనూజ గారికి కొంచెం ప్రొటెక్టివ్గా ఉండేది. సో ఇప్పుడు తనూజ సారీ మాధురి గారు వెళ్ళిపోయిన తర్వాత సో తనూజ గారి యొక్క ఇండివిజువల్ గేమ్ బయటపడుతుంది. సో మొన్నే అన్నారు, సో మన అందరూ ఆ, నాకు ఆ, వెన్నుపోటు పో- లాగా అంటే కొంచెం అన్యాయం చేశారు సపోర్ట్ చేయకుండా. సో కాబట్టి నాకు ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ఎవరు లేరు, సో నేను ఒక్క దాన్నే ఇండివిజువల్గా ఆడి నా గేమ్ ఏంటో నేను చూపిస్తాను అని తనూజ గారు అన్నారు. సో ఇప్పుడు మాధురి గారు కూడా ఎలిమినేట్ అయ్యారు కాబట్టి తనూజ గారి యొక్క రియల్ గేమ్ మనం ఇప్పుడు చూడొచ్చు అని నాకు అనిపిస్తుంది.